మనం గతంలో కొన్ని ప్రేమ కథలు విన్నాం. ఇవాళ మనం baajeerao mastani వీళ్ళిద్దరి ప్రేమ కథను చెప్పుకుందాం. శివాజీ మనవడు సాహు మహారాజ్. ఈయన సతారాన్ని ఛత్రపతిగా పాలిస్తున్న రోజుల్లో బాజీరావు పీష్వాగా ఉండేవాడు. బాజీరావు గొప్ప వీరుడు. అనేక యుద్ధాల్లో పాల్గొని మరాఠా రాజ్యాన్ని సుస్థిరం చేశాడు. ఛత్రపతి అభిమానం పొందగలిగాడు. ఇరవై ఏళ్ల వయసులోనే peeshva పదవి అందుకోగలిగాడు. peeshva అంటే ఛత్రపతి యొక్క ప్రధానమంత్రి అన్నమాట. బాజీరావు ప్రతిభకు మెచ్చి ఛత్రపతి ఆయన కొంత భూభాగం కూడా ఇచ్చాడు. ఆ భూభాగాన్ని poona రాజధానిగా పాలిస్తున్నాడు బాజీరావు. poona లో పదిహేను వందల ముప్పైలో shanivarvada అనే గొప్ప భవన సదుపాయం నిర్మించి అందులో దర్బారు చేసేవాడు బాజీరావు. బాజీరావు గొప్ప అందగాడు. అతను కొంకణ్ బ్రాహ్మణుడు. పదిహేడు వందల సంవత్సరంలో బాలాజీ విశ్వనాథ్, రాధాబాయి బార్వే ఈ దంపతులకు ఆయన పుట్టాడు. బాలాజీ విశ్వనాథ్ ఛత్రపతి దగ్గర పీష్వాగా పనిచేస్తూ ఉండేవాడు ఆ రోజుల్లో. ఆయనకి బాజీరావుకి ఒక తమ్ముడు ఉన్నాడు, చిమ్నాజీ అప్ప ఆయన పేరు. ఇద్దరు చెల్లెలు కూడా ఉన్నాడు. చిమ్నాజీ అప్ప లక్ష్మణులాగా తన అన్నకి యుద్ధ భూమిలో తోడుగా నిలిచి ఉండేవాడు. పదిహేడు వందల ఇరవైలో తండ్రి తర్వాత peeshva పదవి పొందాడు బాజీరావు. బాజీరావు భార్య కాశీబాయి. ఆమె సంపన్న వడ్డీ వ్యాపారి కుమార్తె, సంప్రదాయ స్త్రీ. బాజీరావుకి అనుకూలమైన ఇల్లాలు. తరచూ కాలు నొప్పితో ఇబ్బంది పడుతూ ఉండేది ఆమె. ఈ దంపతులకు నలుగురు కొడుకులు, నానాసాహెబ్, రామచంద్ర, రఘునాథ, జనార్దన్ రావులు. నానాసాహెబ్నే బాలాజీ బాజీరావు అంటారు. ఈయన తర్వాత peeshva అయ్యాడు. ఛత్రపతికి అనేక యుద్ధ విజయాలు సాధించి పెట్టిన బాజీరావు గోల్కొండను కూడా లొంగదీశాడు. మొఘలకు కూడా నిద్ర లేకుండా చేశాడు. పోర్చుగీసు వాళ్ళని అణిచివేశాడు. ఛత్రసాల్ అనే వృద్ధుడు రాజపుత్రరాజు అతను బుందేల్ఖండ్ని ఏలుతూ ఉండేవాడు. ఇతని మీదకి మొఘల్ సర్దార్ బంగష్ దాడి చేయగా ఆయన బాజీరావు సహాయాన్ని కోరాడు. బాజీరావు మంచి హృదయంతో ఛత్రసాల్కి సహకరించి సైన్య సాయం చేశాడు. మొఘల్ సర్దార్ బంగష్ ఓడిపోయి తిరిగి వెళ్ళిపోయాడు. ఛత్రసాల్ది ప్రణమి సిద్ధాంతం. అన్ని మతాలు ఆయనకి సమానమే. ఆయనకి రూహానీబాయ్ అనే ఒక ముస్లిం ఉంపుడుగత్తె ఉండేది. ఆమె దర్బార్లో నాట్యం కూడా చేస్తుండే ఆమె. ఈ ముస్లిం మహిళకి mastani అనే కూతురు ఉంది. ఈ మస్తానీయే మన కథానాయిక. mastani కూడా నాట్యం, సంగీతం నేర్చింది. అంతేకాక గుర్రపు స్వారీ, ఆయుధ ప్రయోగంలో కూడా నిపుణురాలు ఆమె. ముస్లిం అయిన కృష్ణ భక్తురాలు. హిందూ సంప్రదాయాలంటే గొప్ప గౌరవం ఉంది ఆమెకి. ఛత్రసాల్ బాజీరావు చేసిన సహాయానికి మురిసిపోయాడు. అతని గౌరవంగా తీసుకెళ్లి తన గద్దె మీద కూర్చోబెట్టి తన కుమార్తె మస్తానిని ఆయనకు బహుకరించాడు. అంతేగాక బుందేల్ఖండ్లో కొంత రాజ్యభాగాన్ని కూడా ఇచ్చాడు. బాజీరావు మస్తానిని తొలిచూపులోనే ప్రేమించాడు. ఆమె అందాన్ని చూసి మైమరిచిపోయాడు. mastani కూడా బాజీరావు వీరగాథ చిన్నప్పటి నుంచి వింటూ ఆయనపై మనసు పారేసుకుని ఉన్నది కాబట్టి ఏ అడ్డంకులు లేకుండా వారిద్దరి పాణిగ్రహణం జరిగిపోయింది.
baajeerao తన ప్రేయసి భార్య మస్తానీతో మే ఇరవై మూడు పదిహేడు వందల ఇరవై తొమ్మిది సంవత్సరంలో poona చేరాడు. నూతన దంపతులకు poona ప్రజలు ఘనస్వాగతం చెప్పారు. పదిహేడు వందల ముప్పై ఒకటిలో ఛత్రసాల్ చనిపోయాడు. baajeerao తనకు చేసిన సాయానికి కృతజ్ఞతగా అతను ముప్పై మూడు లక్షల ఆదాయం వచ్చే కల్పి, ఝాన్సీ లాంటి కొన్ని ప్రాంతాలు baajeerao పరం చేశాడు కూతురుతో పాటు. baajeerao తన ప్రియమైన భార్య mastani కోసం పదిహేడు వందల ముప్పై ఆరులో shanivarvadaలో గొప్ప మహల్ కట్టించి బహు బహుకరించాడు. అందులోనే mastani ఉంటూ ఉండేది. దాన్ని ఇప్పుడు కూడా mastani మహల్ అని పిలుస్తున్నారు. యుద్ధ సమయాల్లో లేనప్పుడు baajeerao ఎక్కువగా తను ప్రేమించే mastani వద్దే ఉండేవాడు. mastani కూడా అతన్ని గాఢంగా ప్రేమించడాన్ని ఇద్దరు రతీమన్మత రీతిలో ప్రణయం పండించుకుంటూ ఉన్నారు. యుద్ధ సమయాల్లో కూడా mastani బాజీరావుని వెనక వెనుకే అనుసరించేది. ఒకే గుర్రం పైన కూర్చొని వనాల్లో విహరిస్తూ, మధువు సేవిస్తూ, పాటలు పాడుతూ సంతోషంగా గడిపేవారని చరిత్రకారులు రాశారు. బాజీరావుకి mastani సాహచర్యం గొప్ప శాంతిని, ఆనందాన్ని ఇచ్చేది. అయితే సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబమైన baajeerao ఈ ప్రేమని పెళ్లిని baajeerao కుటుంబం ఈ ప్రేమని పెళ్లిని ఒప్పుకోలేదు. ఒక విదేశీ ముస్లిం యువత, అందున నర్తకి shanivarvadaలో అడుగుపెట్టడం baajeerao తల్లి రాధాబాయికి గాని, చిమ్నాజీ అప్ప అప్పాకు గాని, baajeerao కొడుకు నానాసాహెబ్ గాని వీళ్ళకి సంతోషం కలిగించలేకపోయింది. కానీ భార్య కాశీబాయి మాత్రం సవితి mastani పట్ల సహనం వహించి భర్త ఎడబాటును గుండె బరువుతో భరిస్తూ ఉండేది. ఒకవేళ బాజీరావుని తను అనుసరించలేనప్పుడు mastani ఆయన కోసం ఎదురు చూస్తూ తన మహల్లోనే ఉండిపోయేది. కృష్ణుని ఆరాధిస్తూ ఆ భక్తి తన్మయత్వంలో భర్త ఎడబాటును సహించేది. కారణం, shanivarvadaలోని baajeerao కుటుంబం మొత్తం ఆమెను వెలివేసింది. అవమానాలు, తిరస్కారాలు చేస్తూ ఉండేది. దానికి తోడు poona లోని బ్రాహ్మణ వర్గం కూడా ఈ కుటుంబానికి దూరమైంది. వారు కూడా baajeerao చర్యను సమర్థించలేదు. పండుగలు, పబ్బాలు వాటి వంటి వాటికి పౌరోహిత్యం చేయడానికి వారు నిరాకరించేవారు. ఈ సామాజిక వెలి తట్టుకోలేని baajeerao కుటుంబ సభ్యులు మస్తానిని శనివారం విడిచి shanivarvada విడిచి వెళ్ళిపోమని నయాన భయాన ఒత్తిడి చేస్తున్నారు. mastani మాత్రం నేను ఏ అధికారాల కోసం ఇక్కడికి రాలేదని, తనకే రాజరికం అక్కర్లేదని, తనకి peeshva ప్రేమ మాత్రమే కావాలని, నా స్వామిని వదిలి వెళ్ళేలేదని వెళ్ళేదే లేదని, ఆయన ఎలా ఆదేశిస్తే అలా నడుచుకుంటానని మరిది చిమ్నాజీ అప్పాకి చెప్పేసింది. బాజీరావుకి ఇదంతా తెలిసి కోపం వచ్చింది. mastani ఈ కుటుంబ సభ్యురాలే, ఆమె నా మహి బహిప్రాణం, మా దేహాలు వేరైన ఆత్మలు ఒకటే, మమ్మల్ని వేరు చేయాలని అన్న ఆలోచనలు మానేసి peeshva ఇల్లాలిగా అందరూ ఆమె గౌరవించి తీరాలని కుటుంబ సభ్యులకు చెప్పేశాడు baajeerao. ఈ విషయం ఛత్రపతి దాకా వెళ్ళింది. ఆయన బాధపడి mastani baajeerao నుంచి వేరు చేసే ఆలోచన మానుకోమని కుటుంబ ఆ baajeerao కుటుంబానికి సలహా ఇచ్చాడు. బాజీరావుకి మస్తానికి ఒక కొడుకు పుట్టాడు. అతనికి కృష్ణారావు అని పేరు పెట్టి హిందువుగా పెంచాలని peeshva అనుకున్నాడు. అయితే బ్రాహ్మణ వర్గం అలా పేరు పెట్టి ఉపనయనం చేయడానికి నిరాకరించింది. దాంతో అతనికి షంషేర్ బహదూర్ అని పిలుస్తూ వచ్చారు. మస్తానికి క్రమంగా వేధింపులు ఎక్కువై మనోవేదన పొందసాగింది. బాజీరావుని ఆమెతో కలవకుండా mastani మహల్ చుట్టూ సిబ్బందిని ఏర్పాటు చేశారు baajeerao కుటుంబ సభ్యులు.
పురోహితుల తిరుగుబాటు తర్వాత
peeshva కుటుంబీకులంతా కూడా కూడబలుక్కుని మస్తానిని గృహ నిర్బంధంలో ఉంచారు. ఇది పీష్వాని బాగా గాయపరిచింది. ఇదొక ధిక్కారం. అయితే వ్యతిరేకత, కుటుంబంలో వచ్చినటువంటి ఆ వ్యతిరేకత ఆయన్ని నిస్సహాయాన్ని చేసింది. ఆయన డిప్రెషన్ ఫీల్ అయిపోయాడు. దాంతో మనస్సు విరిగి పటాస్ వెళ్ళిపోయాడు. పటాస్ అనేది ఒక ప్రాంతం. ఇక baajeerao అదే peeshva తల్లి రాధే రాధాబాయి కొడుక్కి ఒక సందేశం పంపింది. మస్తానిని విడిచిపెట్టు, అంతే అంతేకాకుండా త్రాగుడు, మాంసాహారం ఇవన్నీ మానేసి అని ఒక సందేశం పంపింది. కుటుంబ సభ్యులతోటి విసిగిపోయినటువంటి పీష్వారావు peeshva అంగీకరించాడు. mastani ఎడిపాటు peeshva ఆరోగ్యాన్ని బాగా దెబ్బతీసింది. అయితే మస్తానీని baajeerao దగ్గరికి పంప పంపలేదు వాళ్ళు. mastani హృదయం కూడా బాజీరావుని కలవాలని ఆక్రోశిస్తూ ఉంది. ఎడబాటు భరించలేని mastani నిరాహార దీక్ష దిగింది. దాంతో చిమ్నాజీ, నానాసాహెబ్ ఆమెని బంధించాలని నిశ్చయించారు. baajeerao తన విషాదాన్ని యుద్ధరంగంలో మర్చిపోవాలని భావించాడు. తన చివరి దండయాత్ర శ్రీకారం చుట్టి నాజిర్ జంగ్పై యుద్ధం చేశాడు. నాజిర్ జంగ్ అంటే నిజాం కొడుకు అన్నమాట. అయితే నాజిర్ జంగ్ ఓడిపోయి రెండు జిల్లాలు పీష్వాకి ఇచ్చి సంధికి వెళ్ళిపోయాడు. ఈ యుద్ధం జరిగినంతకాలం peeshva తన ప్రేయసి mastani ఏమైందో తెలియరాలేదు. తను ఆక్రమించిన జాగిలు స్వాధీనం చేసుకోవడానికి రావేర్ఖేడా వెళ్ళాడు ఆయన. అతనితో విచారం పంచుకునేవారే లేకపోయారు. అతని విషాదాన్ని గుర్తించేవారే లేకపోయారు. ఒంటరితనం, mastani ఎడబాటు అతని ఆరోగ్యాన్ని చెడగొట్టి రోజురోజుకి దిగజారుస్తోంది. అది చూచిన తమ్ముడు చిమ్నాజీ mastani కోసమే అన్న ఇలా అలమటిస్తున్నాడు, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాడని గ్రహించి తాను poona వెళ్ళిన తర్వాత మస్తానిని baajeerao దగ్గరికి పంపాలని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ విషయాన్ని baajeerao కొడుకు నానాసాహెబ్కి ఉత్తరం రాశాడు. కానీ బా నానాసాహెబ్ ఏం చేశాడంటే మస్తానికి బదులుగా తన తల్లి కాశీబాయిని బాజీ baajeerao దగ్గరికి పంపాడు. అయితే తన దగ్గరికి వచ్చింది కాశీబాయి అని కూడా గ్రహించలేనంత స్థితిలో baajeerao వెళ్ళిపోయాడు. విషజ్వరం అతన్ని కమ్మేసింది.
అప్పుడు అతను రావీల ఖేడా శిబిరంలో ఒళ్ళు తెలియక పడి ఉన్నాడు. జీవితం అంతా యుద్ధాలు, కుటుంబ కలహాలు, మస్తానితో భగ్నప్రయాణం, వీటితో అతను అలసిపోయి ఈ అవస్థ అస్వస్థతను ఎదుర్కోలేక పది ఏప్రిల్ ఇరవై ఎనిమిది పదిహేడు వందల నలభై సంవత్సరం రాత్రి ఎనిమిది ముప్పైకి కన్నుమూశాడు. అప్పుడు అతని పక్క భార్య కాశీబాయి, చిన్న కొడుకు జనార్దన్ రావు మాత్రమే ఉన్నారు. చరిత్రకారుల ప్రకారం baajeerao మరణవార్త విన్న mastani తన భవనంలో చనిపోయి నేలపై పడి ఉంది. తన ప్రియతమ baajeerao ఇక లేడని ఆమె గుండెబద్దలై మరణించి ఉండవచ్చు లేదా ఆత్మహత్య చేసుకుని ఉండవచ్చని అంటారు. ఆ మందభాగిని అలా తన జీవితాన్ని ముగించింది. మరికొందరు ప్రకారం baajeerao అంత్యక్రియలు హాజరైన mastani దుఃఖం పట్టలేక చితిలో దూకేసిందని. mastani కొడుకు షంషేర్ బహదూర్ని కాశీబాయి కన్నబిడ్డలా పెంచి పెద్ద చేసింది. ఆ తర్వాత ఆమె కొడుకు నానాసాహెబ్ బాలాజీ baajeerao తర్వాత peeshva అయ్యాడు. షంషేర్ కూడా గొప్ప వీరుడై పాన్పట్టి యుద్ధంలో తదుపరి కాలంలో మరణించాడు. ఇది baajeerao మస్తానీల ప్రేమ గాథ. ఇలా ఒక గొప్ప ప్రేమ కథ ముగిసిపోయింది. ఆ విషాద గాథ poona shanivarvadaలోని mastani మహల్ నిశ్శబ్దంగా తనకు వద్దకు వచ్చినటువంటి వారికి చెబుతూ ఉంటుంది. విన్నారు కదా baajeerao మస్తానీల ప్రేమ గాథ. నమస్తే, thank you.